మహాభారత కథ పార్ట్ 6లోకి వెళ్తున్నాము. దేవయాని కచుని వృత్తాంతంని తెలుసుకుందాం. పూర్వము ముల్లోకాలపై ఆధిపత్యం కోసం దేవతలకు రాక్షసులకు గొప్ప యుద్ధం జరిగేది. దేవతలకు మహాబుద్ధిశాలి కలిగిన బృహస్పతి గురువు, రాక్షసులకు శుక్రాచార్యుడు గురువు. అతని వద్ద, శుక్రాచార్యుని వద్ద చనిపోయిన వారిని బతికించగల సంజీవని విద్య ఉంది. అందువల్ల దేవతలకు రాక్షసులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో చనిపోయిన రాక్షసుడు తిరిగి బతకడం, మళ్ళీ యుద్ధంలో పాల్గొనడం జరిగేది. ఇలా జరగడం వల్ల ఆ యుద్ధం ఇంతకు ముగిసేది కాదు, నిరవధికంగా జరుగుతూనే ఉండేది. దేవతలకు ఇలాంటి సంజీవని లేనందువల్ల శత్రువులైన రాక్షసులతో యుద్ధం చేయాల్సి వచ్చేది. ఈ యుద్ధంలో చాలామంది దేవతలు నష్టపోయేవారు. అప్పుడు దేవతలందరూ బృహస్పతి కుమారుడైన కచుడి వద్దకు వెళ్ళి అతడి సహాయం కోరారు. ఎలాగైనా శుక్రాచార్యుడి వద్ద శిష్యుడిగా చేరి అతని దయకు పాత్రుడై అతని దగ్గర సంజీవని విద్య నేర్చుకుని రావాలని కోరిక కోరారు. కచుడు సరే అన్నాడు. రాక్షసరాజైన శుక్రాచార్యుడిని దగ్గరికి వెళ్ళి, నేను బృహస్పతి కుమారుడను, అంగీరస ఋషి మనుమన్ని, నాకు మీ వద్ద విద్యను అభ్యసించుకోవడం కోసం వచ్చిన బ్రహ్మచారిని అన్నాడు. శుక్రాచార్యుడు అందుకు అంగీకరించి కచుడితో, నీవు మంచి కుటుంబానికి చెందినవాడవు కనుక నిన్ను శిష్యుడిగా స్వీకరిస్తాను అని చెప్పారు. కచుడు శుక్రాచార్యుడికి శాస్త్రోక్తంగా శుశ్రూషలు చేస్తూ ఎన్నో ఏళ్లుగా విద్యను అభ్యసిస్తూ ఉన్నాడు. గురువుగారి గృహ సంబంధ కార్యాలు కూడా చేస్తూ ఉన్నాడు. శుక్రాచార్యుడికి దేవయాని అనే కుమార్తె ఉన్నది. ఆమెపై తండ్రికి ఎనలేని ప్రేమ. కచుడు తనకు వీలైనప్పుడల్లా దేవయాన్ని ఆటపాటలతో సంతోషపరుస్తూ ఆమె ప్రేమకు పాత్రుడయ్యాడు. అయితే కచుడు తన బ్రహ్మచార్య నియమాన్ని మాత్రం మీరలేదు. శుక్రుడికి ప్రియశిష్యుడు అవడమే కాకుండా దేవయాని అభిమానాన్ని కూడా సంపాదించాడు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులు అప్రమత్తమయ్యారు. వీడెలాగైనా గురువుగారి వద్ద సంజీవని విద్యను తస్కరిస్తాడేమో అని అనుమానించి అలాంటిది జరగకుండా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉన్నారు. ఒకనాడు కచుడు తన గురువుగారి పశువులను మేపుతుండగా రాక్షసులు అతన్ని ముక్కలు ముక్కలుగా నరికి వాటిని కుక్కలకు ఆహారంగా వేశారు. సాయంత్రం కేవలం పశువులే ఇంటికి వచ్చాయి. కచుడు రాకపోయిన విషయాన్ని గమనించిన దేవయాని ఆందోళన చెంది తన తండ్రి వద్దకు వెళ్ళింది. సూర్యాస్తమయం అయింది. అయినా కచుడు ఇంకా ఇంటికి రాలేదు. పశువులు మాత్రమే వచ్చాయి. కచుడికి ఏదైనా అపాయం సంభవించి ఉండొచ్చు. అతడు లేకుంటే నేను జీవించలేను అని ఏడ్చింది. చనిపోయి మాంసముద్దగా మారి కుక్కలకు ఆహారమైన కచుడిని గురువుగారు సంజీవని విద్యతో తిరిగి బతికించారు. కచుడు నవ్వుతూ గురువుగారికి నమస్కరించాడు. ఇంటికి రావడం ఎందుకు ఆలస్యమైందని దేవయాని అడిగింది. తాను పశువులను మేపుతున్నప్పుడు రాక్షసులు వచ్చి నన్ను చంపేశారు. మళ్ళీ ఎలా బతికానో నాకే తెలియదు అని చెప్పాడు. మరొకనాడు కచుడు దేవయాని కోసం పువ్వులు కోస్తుండగా రాక్షసులు అతడిపై పడి చంపేశారు. ఆ శరీరాన్ని ముద్దగా నూరి సముద్రంలో కలిపేశాడు. ఎంతకాలమైనా కచుడు ఇంటికి రాకపోవడంతో దేవయాని ఆందోళన చెంది మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంది. ఈసారి కూడా సంజీవని విద్యతో కచుని సజీవుణ్ణి చేశాడు శుక్రాచార్యుడు. అతని నుంచి జరిగిన విషయాలన్నీ తెలుసుకున్నాడు.
మూడోసారి కూడా కచుణ్ణి రాక్షసులు చంపేశారు. ఈసారి అతడి శరీరాన్ని దహనం చేసి ఆ బూడిదను సారాలో కలిపి తాగడానికి శుక్రాచార్యుడికి ఇచ్చారు. రాక్షసుల ఆచారం ప్రకారం సారాను గురువుగారికి ఎలాంటి అనుమానం రాకుండా అందజేసి తాగించారు. తాము ఎంతో తెలివిగా ప్రవర్తించామని రాక్షసులు సంతోషించారు. పశువులు యథాప్రకారం కచుడు లేకుండానే ఇంటికి వచ్చాయి. మళ్ళీ దేవయాని తండ్రి యొద్దకు వెళ్ళి అతను రాని విషయం చెప్పి ఆందోళన చెందింది. శుక్రుడు కుమార్తెను ఓదార్చాడు. చనిపోయిన కచుణ్ణి అనేకసార్లు బతికించాను. రాక్షసులు ఎలాగైనా కచుణ్ణి చంపుతీరాలని నిశ్చయించినట్లు కనిపిస్తుంది. మరణం అనేది ప్రతి జీవికి సహజంగా సంభవించేదే. అంతేగాని నువ్వు విచారించకు, అతన్ని మర్చిపో, సంతోషంగా జీవితాన్ని గడుపు అన్నాడు శుక్రాచార్యుడు. దేవయాని కచుణ్ణి గాఢంగా ప్రేమించింది. తండ్రి చెప్పిన ధర్మపన్నాలు ఆమె ప్రియవియోగ బాధను తొలగించలేకపోయాయి. కచుడు గుణవంతుడు, మనకు సేవలందించేందుకు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేవాడు. నేను అతన్ని గాఢంగా ప్రేమించాను. అతన్ని చంపినందుకు నాకు ఈ జీవితం భరింపలానిదిగా ఉన్నది. కాబట్టి నేను కూడా అతన్ని అనుసరిస్తాను అని తండ్రితో చెప్పి నిరసన వ్రతం చేపట్టింది. శుక్రాచార్యుడు తన కుమార్తె హృదయ విదారక స్థితిని చూసి రాక్షసుల వ్యవహారంపై తీవ్రంగా ఆగ్రహం చెందాడు. ఇలాంటి బ్రహ్మహత్య చేసిన రాక్షసుల జీవితం చెడిపోతుందని భావించాడు. సంజీవని విద్యను ఉపయోగించి కచుణ్ణి ఆహూయము చేశాడు. అయితే కచుడి శరీర బూడిద సారాలో కలపబడి శుక్రాచార్యుడు ఉదరములోనే ఉండటంతో దానిలో నుంచి వచ్చేటందుకు వీలు లేకపోయింది. ఈ విషయమే కచుడు ఉదరం నుంచి ధ్వని ద్వారా గురువుగారికి తెలిపాడు. శుక్రుడిలో తీవ్ర ఆగ్రహం పెల్లుబుకింది. ఓయి కచుడా, నాలోకి నీవెలా వచ్చావు? ఈ పని కూడా రాక్షసులే చేశారా? ఈ వ్యవహారాలు చాలా చెడుగా ఉన్నాయి. జరిగిన విషయమంతా చెప్పు అని అడిగాడు. జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పాడు కచుడు. గురువుగారి ఉదరం నుంచి. మహానుభావుడు తపస్వి జ్ఞాని అయిన శుక్రాచార్యుడు కోపోద్రిక్తుడయ్యాడు. రాక్షసులే మద్యములో కచుడి మృత శరీర బూడిదను కలిపి తన పొట్టలోకి చేర్చడమా అని అయోమయం వ్యక్తం చేశాడు. కుమార్తె వైపు తిరిగి, ప్రియకుమారి, ఇప్పుడు ఒక క్లిష్ట పరిస్థితి ఎదురైంది. కచుడు జీవించాలంటే నా పొట్ట చీల్చుకొని బయటకు రావాలి, అంటే నా మృతి తప్పదు అన్నాడు. దేవయాని ఏడుస్తూ, అయ్యో, ఏ మార్గం చూసినా నాకు మరణమే శరణ్యమనిపిస్తుంది. మీ ఇద్దరిలో ఎవరు మరణించినా నేను జీవించలేను అన్నది. శుక్రాచార్యుడు ఈ చిక్కు నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఇది ఒక నాటకమని అర్థమైంది. ఓ బృహస్పతి కుమారుడా, నీవు నా వద్దకు ఏ ఉద్దేశంతో వచ్చావో ఇప్పుడు నాకు తెలిసింది. నిశ్చయంగా నీ కోరిక నెరవేరినట్లే. దేవయాని కోసం నిన్ను బతికించాలి. కావున ఇప్పుడు నాకు కనిపించే మార్గం ఏమిటంటే, నీవు నా పొట్టను చీల్చుకుని వచ్చినప్పుడు నేను చనిపోతాను. ఆ తర్వాత నన్ను బతికించడానికి నీకు సంజీవని విద్యను ఉపదేశిస్తాను. తర్వాత నన్ను సజీవుని చెయ్యి. అప్పుడు మన దేవయాని మన ఇద్దరి విషయమై ఎలాంటి విచారము చెందవలసిన అవసరం ఉండదు అని చెప్పి తన పొట్టలో ఉన్న కచుడికి సంజీవని విద్యను ఉపదేశించాడు. కచుడు తక్షణమే శుక్రుడి పొట్టను చీల్చుకొని మేఘాలు విడిపడ్డ చంద్రునిలా ప్రకాశిస్తూ బయటికి వచ్చాడు. శరీరమంతా చీలికలై శుక్రాచార్యుడు మరణించాడు. తక్షణమే కచుడు తాను నేర్చుకున్న సంజీవని విద్యను ఉపయోగించి గురువుగారైన శుక్రాచార్యుడిని బతికించాడు. కచుడు శుక్రుడికి ప్రణమిల్లి ఇలా పలికాడు. అజ్ఞానులకు జ్ఞానోపదేశం చేసేవాడే తండ్రి. మీ శరీరం నుంచి బయటపడినందున మీరు నాకు తల్లి కూడా అయ్యారు అన్నాడు. మరికొన్ని సంవత్సరాలు కచుడు శుక్రాచార్యుడి వద్ద శిష్యరికం చేశాడు. తాను ప్రారంభంలో నిశ్చయించుకున్న విద్యాకాలం కూడా పూర్తయింది. దేవలోకం వెళ్ళాలి. గురువుగారి వద్ద సెలవు తీసుకున్నాడు. ఇక బయలుదేరడానికి సిద్ధమైన తరుణంలో దేవయాని కచుడితో ఇలా అంది. ఓ అంగిరసపుత్రుడా, నీ దోషం లేని జీవితం, నీ విద్య, నీ వంశమర్యాద నా హృదయాన్ని ఆకర్షించాయి. నీవు కఠిన బ్రహ్మచర్యం ఆచరిస్తున్నప్పటికీ నిన్నింతకాలము మనసారా ప్రేమిస్తూనే ఉన్నాను. నీవిప్పుడు నా ప్రేమను అంగీకరించి నన్ను వివాహమాడి ఆనందింపచెయ్యి. బృహస్పతుల వారు నీవు నాకు నా పూర్తి మర్యాదను, గౌరవాన్ని పొందగలరు అన్నది. కచుడు ఇలా అన్నాడు. ఓ నారీరత్నమా, నీవు మా గురువుగారి కుమార్తె అయినందువల్ల నిరంతరము నా మర్యాదకు నోచుకున్నావు. నీ తండ్రి గర్భాన్ని చీల్చుకుని బయటికి రావడం వల్ల నేను బతికాను. కనుక నేను నీకు సోదరుడను. కనుక చెల్లెలా, పెళ్లాడమని నువ్వు నన్ను అడగడం అక్రమం అన్నాడు. అందుకు దేవయాని, నీవు బృహస్పతి కుమారుడవు గాని నా తండ్రి కుమారుడవు కావు. నిన్ను నా తండ్రి బతికించిన కారణం నేను నిన్ను ప్రేమించడమే. నిశ్చయంగా నిరంతరంగా ప్రేమిస్తూ ఎప్పటికైనా నీవే నా భర్తవు కాగలవని ఆశిస్తున్నాను. ఎలాంటి పాపము అంటని నా వంటి దాన్ని, మాయలు మర్మాలు తెలియని దాన్ని, నీ పట్ల మిక్కిలి మక్కువ ఉన్నదాన్ని, నన్ను నీవు విడిచిపెట్టడం సరికాదు అన్నది. అందుకు కచుడు, అధర్మ మార్గాన ప్రవేశించడానికి నన్ను ప్రోత్సహించకు. నీవేమో సౌందర్యవతివి, కోపంలోనూ ఎంతో ప్రకాశిస్తున్నావు. కానీ నేను నీకు సోదరుడిని. దయచేసి నాకు వీడుకోలేవు. నిత్యము నిరంతరము నా గురువైన శుక్రాచార్యుడిని పూర్తిగా పూజిస్తూ ఉండు, సేవ చేస్తూ ఉండు అంటూ కచుడు మెల్లగా అక్కడి నుంచి దేవతల రాజు అయిన ఇంద్రలోకానికి బయలుదేరాడు. శుక్రాచార్యుడు తన కుమారుడిని ఓదార్చాడు. మిగతా కథ రేపు తెలుసుకుందాం.